హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నేను మీ Jeevana Jyothi from Jeevana wondering vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Multigrain dosa. ఈ Multigrain dosa కోసం నేనైతే ఇక్కడ ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులు, పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు పెసలు, అదేవిధంగా ఒక స్పూన్ మెంతులు తీసుకుంటున్నానండి. లాస్ట్ టైం షార్ట్ వీడియోలో నేను రైస్ కూడా యాడ్ చేసి దోశ చూపించాను కదండి. ఈరోజు రైస్ లేకుండా నేను చూపిస్తున్నాను. మీరు కావాలంటే హాఫ్ కప్ నుంచి వన్ కప్ వరకు రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రైస్ లేకుండా కూడా ఈ దోశలు బాగా వస్తాయి. మీరు రాగులు బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. అందుట్లో వేస్టేజ్ ఏమైనా ఉంటే తీసేసుకుని, రాగులు అనేది కొంచెం పని పడుతుందండి. వాటిని నీట్గా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకుని మిల్లెట్స్ అన్నీ కూడా బాగా ఎక్కువ సార్లు వాష్ చేసి తీసుకోవాలి. ఎందుకంటే వీటిలో మురికి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని బాగా వాష్ చేసి తీసుకోవాలి. నేనైతే వీటిని వాష్ చేసుకుని ఎనిమిది నుంచి పది గంటల వరకు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత నేను గ్రైండ్ కూడా చేసుకుని ఆ నెక్స్ట్ డే చూపిస్తున్నానండి. పిండి అయితే చూశారు కదా ఎంత బాగా పులిసిందో. ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని నేను సగం అనేది వేరే బౌల్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. నాకు మా పిల్లలకే కనుక నేను కొంచెం పిండి మాత్రమే తీసుకున్నాను. ఇలా తీసుకున్న పిండిలో కొద్దిగా సాల్ట్, వాటర్ పోసుకొని పిండిని అనేది బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది నార్మల్ దోశ బ్యాటర్ కన్నా కొంచెం పలసగానే ఉండాలండి ఈ పిండి అనేది. అప్పుడే దోశలు మంచిగా వస్తాయి. నేను ఇక్కడైతే ముందుగా ప్యాన్ తీసుకుని ప్యాన్ కూడా హీట్ చేసుకుంటున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దోశలు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా దోశలు వేసుకుని పైన లైట్గా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ దోశలు అనేది హై ఫ్లేమ్లో కాల్చకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ దోశలు అనేది మనం కాల్చుకోవాలి. లేకపోతే దోశలు అనేది అంత టేస్ట్ ఉండవు, మంచిగా కాలవు. ఇలా రెండు వైపులా వీడియోలో చూపిస్తున్న విధంగా దోశను కాల్చి తీసుకుంటే సరిపోతుందండి. ఇలాగే మిగిలిన దోశలన్నీ కూడా మనం వేసుకుంటే సరిపోతుంది. ఈ దోశలు ఎంతో హెల్దీ అండి. మనం ఇందులో రైస్ కూడా వాడట్లేదు. అన్ని రకాల మిల్లెట్స్ యూస్ చేసి మనం ఈ దోశలు వేస్తున్నాం. ఇంకా దోశ మంచిగా కాలితే ఇలా ఒక సైడ్ లేసి వచ్చేస్తుందండి. ఇలా చుట్టూ మనము లేపుకున్న తర్వాత దోశ తిరిగేసుకుంటే సరిపోతుంది. దోశ ఈజీగా టర్న్ అయిపోతాయి. ఇలా రెండు వైపులా మంచిగా కాల్చి తీసుకోవాలండి. ఇవి కాల్చడానికి కొంచెం టైం పడుతుంది. నిదానంగా కాల్చి తీసుకుంటే దోశలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. వేడివేడిగా వీటిని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చట్నీతో అయినా కర్రీస్తో అయినా ఈ దోశలు అనేది మనం తినొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగైనా నైట్ డిన్నర్ లాగైనా కానీ వీటిని తీసుకోవచ్చండి.
డయాబెటీస్ ఉన్నవారైనా సరే డైలీ చపాతీ, జొన్న రొట్టెలా కాకుండా ఇలా దోశల్లా కూడా వేసి తీసుకుంటే ఎంతో సింపుల్గాను పని అవుతుంది, మనం హెల్తీగా కూడా ఉంటాము. ఈ దోశలు మనం కాల్చుకునేటప్పుడు లైట్గా ఆయిల్ వేసుకుని కాల్చుకుంటున్నాం కదా, మీరు స్కిప్ చేయాలనుకుంటే ఆయిల్ పూర్తిగా అవాయిడ్ చేసేసి కాల్చుకోవచ్చండి. ఆయిల్ లేకుండా కూడా ఈ దోశలు మంచిగా టేస్ట్గానే ఉంటవి. సో ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.